जीएनआर न्यूज़ की स्वागत కేంద్ర ప్రభుత్వం అటవీ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి చేపట్టిన ఆపరేషన్ కగ్గార్ను వ్యతిరేకిస్తూ ఆదివాసుల హత్యాకాండను ఆపాలని డిమాండ్ చేస్తూ గోదావరి కానీ చౌరస్తాలోని గురువారం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా ఆయ్ కృష్ణ ఈ నరేష్ మాట్లాడారు ఈ నిరసన కార్యక్రమంలోని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజా సంఘాల నాయకులు బి అశోక్ చిలకా శంకర్ ఐ రాజేశం కొల్లూరి మలేష్ మెరుగు చంద్రయ్య పైడిపల్లి రమేష్ ఎట్ల రవికుమార్ ఆర్ రాయమల్లు పి ముండయ్య ఎన్సి బాబు బి రాజనరసు ఐ సాంబయ్య ఏ చంద్రయ్య కె సదానందం కాంపెల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు ఇవాళ మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది ఇవాళ దేశంలో ఉన్నటువంటి దండకరణ్యం మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై హత్యాకాండం కొనసాగిస్తుంది ఆదివాసులకు అండగా నిలబడి అక్కడ ఏ కార్పొరేట్ శక్తులైతే ఇరవై తొమ్మిది రకాల ఖండ సంపదను దోచుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు కార్పొరేట్ శక్తులు వారికి అండగా భారత ప్రభుత్వం మోడీ అమిత్ షాలో నిలబడ్డారు ఆ రకంగా నిలబడి ఇవాళ ఆదివాసులకు అండగా నిలబడినటువంటి మావోయిస్టు పార్టీని బుధముర్తించడానికి ఆదివాసులను చంపుతూనే ఒకవైపున మావోయిస్టులను కూటకుపోయి ఎన్కౌంటర్ల పేరుగా చంపుతున్నారు నిన్నటికీ నిన్న ఏదైతే బీజాపూర్ జిల్లా ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్నటువంటి బీజాపూర్ జిల్లా నారాయణపూర్లో పూటకపు ఎన్కౌంటర్లు జరిపి ఇరవై ఆరు మంది గిరిజనులు చచ్చి చేయబడ్డారు అందులో ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి యాభై ఏళ్ళ నుంచి ప్రజల కోసం అజ్ఞాతవాసంగా పోరాడుతున్నటువంటి నాయకుని అనారోగ్యంతో ఒరిస్సాలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఒక రహస్యంగా అక్కడ ఉన్నటువంటి మంచి పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లి దండ కార్యాలయంలో కాల్చి చంపి ఇవాళ పూటకపు ఎన్కౌంటర్ను హత్యాకాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాంటి కట్టుకథలు అనేకం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి కనుక పౌరులుగా మేమందరం కూడా మా పార్టీ సిపిఐం న్యూడెమ్మ కసి దీన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరించి దీన్ని తీవ్రంగా ఖండించాలనేటువంటి ఒక పిలుపునిచ్చింది కనుక భారత ప్రభుత్వం వెంటనే ప్రజా యుద్ధం ఏదైతే జరుగుతుందో దానిపై మీరు చర్చలు చేయండి శాంతి శాంతి చర్చలను జరపండి యుద్ధాన్ని మీరు ఆపండి దండ కళ్యాణ్యంలో వ్యవహరించినటువంటి పారా మిలిటరీ బలగాలన్నిటినీ కూడా మీరు ఉపసంహరించుకోవాలని మేము కోరుతున్నాం